దేవా విషయంలో హరివర్ధన్ ఇచ్చిన ట్విస్ట్ అయితే మామూలుగా లేదు. మిథునకు కూడా పెద్ద షాక్ అయిపోతుందన్నమాట. మిథున దేవాకి సాక్ష్యం చెప్తుంది. దేవానే ఆ దేవుడమ్మ కొడుకును కొట్టాడు అన్నట్టుగా సాక్ష్యం చెప్పేస్తుంది. ఇక తనకి జైలు శిక్ష కూడా పడబోతుంది. దానికన్నా ముందు హరివర్ధన్ జడ్జిగా వస్తారు. ఏం జరిగిందో ఏమో మనకు చూపించరు, కానీ క్షణాల్లో జడ్జి గారు మారిపోతారు. దేవాకైతే పదహారేళ్ళు జైలు శిక్ష అని చెప్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఎవరన్నారంటూ హరివర్ధన్ లాయర్ లాగా వస్తాడనమాట. ఆదిత్య కూడా షాక్ అయిపోతాడు. ఆదిత్యకి ఇది మంచి అవకాశం అనమాట. దేవా ఇంకా హ్యాపీగా ఏ ఉంటే జైల్లో ఉండిపోతాడు, నేను హ్యాపీగా మిథునతో ఉండిపోతాను అన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు. కానీ హరివర్ధన్ వచ్చిన తర్వాత కథ మొత్తాన్ని ఒక్క చేత గిర్రుని తిప్పేసి వదిలేస్తాడనమాట. ఎలా అంటే మిథుననే టార్గెట్ చేసినట్టు మాట్లాడతాడనమాట హరివర్ధన్. అసలు దేవా నిన్ను ఎలా పెళ్లి చేసుకున్నాడు అంటే నా మెళ్ళ బలవంతంగా తాళి కట్టాడని చెప్తుందనమాట. చూసారా ఎవనార్ your honour, బలవంతంగా తాళి కట్టినందుకు ఆ అమ్మాయి వ్యతిరేకంగా తన భర్తకి సాక్ష్యం చెప్తుంది అన్నట్టుగా క్రియేట్ చేస్తాడు. ఎందుకంటే హరివర్ధన్కి దేవా క్యారెక్టర్ ఏంటో తెలుసు, ఆ దేవుడమ్మ కొడుకు గురించి కూడా తెలుసు. ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడానికి తను తానైనా ఇదైపోతాడే తప్ప ఏ ఎటువంటి క్షణాల్లోనూ ఒక అమ్మాయి గురించి బయటపెట్టడు. ఆ విషయం ఆ అమ్మాయి తల్లి ద్వారా హరివర్ధన్ తెలుసుకుంటాడు. అందుకే తనే స్వయంగా లాయర్ లాగా వచ్చి మిథున చెప్పిన సాక్ష్యాన్ని తిప్పికొడతాడనమాట. ఇప్పుడు ఒక మెట్టు హరివర్ధన్ ఒక రేంజ్లో వెళ్ళిపోయాడని చెప్పొచ్చు దేవా పేరెంట్స్ విషయంలో. ఎందుకంటే కూతురేమో తనని ఇరికించాలని చూస్తుంది అన్నట్టు వాళ్ళ తండ్రి కూతురు ఇద్దరు చేస్తున్నారన్నట్టుగా అనుకుంటున్నారు. కానీ హరివర్ధన్ దేవాకి సపోర్టివ్గా మాట్లాడుతూ ఉంటే వాళ్ళే షాక్ అయిపోతారు. అంటే మిథున ఇంకేదో కారణంతోనే ఇది చేసిందని అయితే అనుకుంటారు. అలాగే హరివర్ధన్ మంచితనం కూడా తెలుస్తుంది అనమాట. ఒక ఆడపిల్ల తండ్రిగా తను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందనమాట. దేవా విషయంలో సపోర్ట్గా నిలబడ్డాడు.